కోడలా కోడాలినుమా, కోడలా జలమంగమ్మ. కోడలా కోడాలినుమా, కోడలా జలమంగమ్మ. కోడలా కోడాలినుమా, కోడలా జలమంగమ్మ. కోడలా కోడాలినుమా, కోడలా జలమంగమ్మ. కోడలా కోడాలినుమా, కోడలా జలమంగమ్మ.
మామిడి పూసి మామిడి కాసెనో మదానో నా వయ్యారి.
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 మామిడి పండ్లు ఎవరి పాలయో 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 మదానో నా వయ్యారి.
పైన పోయే పక్షుల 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 పాలయో మదానో నా వయ్యారి. ఇది రచ్చనేలేనో మదానో నా వయ్యారి.
నిమ్మ పూసే నిమ్మ కాసెనో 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 మదానో నా వయ్యారి.
నిమ్మ పండ్లు ఎవరి పాలయో మదానో నా వయ్యారి.
నిమ్మ పండ్లు ఎవరి పాలయో మదానో నా వయ్యారి.
పైన
మాది లాలాయగూడెం గ్రామం.
ఇది నల్గొండ దగ్గరనా? ఇప్పుడు ఈ కల్వ ఏ సీజన్ అన్నట్టు ఇది కల్వ వస్తున్నారు మీరు?
వర్షాకాలం.
వర్షాకాలం అంటే గుత్త పడతారా మీరు?
ఆ, గుత్తనే పడతాం.
ఎంతమంది ఊరు మీ గుంపులా?
23 మంది.
23 మంది. అంటే రోజు ఎన్ని ఎకరాలు వేస్తారు?
మూడు వేస్తాం.
మూడు వేస్తారు. అంటే ఉదయం ఎన్ని గంటలకు వస్తారు, సాయంత్రం ఎన్ని గంటలకు పోతారు?
ఉదయం 8 గంటలకు వస్తాం, సాయంత్రం 6:30కి వెళ్తాం.
ఎంత ఉంటుంది ఎకరం గుత్త?
5,000.
5,000. 3 ఎకరాలు వేస్తారు. అంటే ఎన్ని రోజులు దొరుకుతుంది ఈ పని ఇట్లా మీకు?
దొరుకుతుంది, 2 నెలలు, నెల 15 రోజులు అట్లా దొరుకుతుంది.
2 నెలలు, నెల 15 రోజులు దొరుకుతుంది. మరి కాళ్ళు నొస్తాయా పొద్దున్న దాకా ఇలా తిరిగినందుకు మీకు?
వస్తాయి, ఎందున్నాయో. కాళ్ళు నొస్తాయి, నడుములు నొస్తాయి.
పోయేటప్పుడా? పోయేటప్పుడు వంగబడిపోతారు.
కొందరు చేతనైన వాళ్ళు, కొందరు చేతగాని వాళ్ళు.
మరి పొద్దుంతలో ఏమన్నా కళ్ళు తాగుతావా?
కళ్ళు తాగుతాం. మొదటిగా మధ్యాహ్నం ఏమో ఫైటు.
పొద్దుగు అంగనేమో కళ్ళు. మరి
కళ్ళు లేదు, మందు లేదు పడక. మాకు ఇట్నే రైతు బయట పోతే తాగుతాం.
ఆహా. అంటే ఇదే ఊళ్ళో వేస్తారా మీరు? ఎక్కడన్నా ఎక్కడన్నా ఎక్కడికైనా పోతారా?
ఏడికైనా పోతాం.
ఆహా. ఎక్కడ పని దొరికితే అక్కడ.
పోతాం, పోతాం.
ఉహుం. మరి మీ గుంపు మేస్త్రి వాళ్ళు ఇక్కడ?
ఈమె.
ఆహా. ఏం పేరు ఆ పేరు?
పద్మ.
పద్మ. రాని అది రెండు గాయలు పెడదాం. అసలు కొద్దిగా అసలు ఊరి. రైట్. నువ్వు వాడు నిలబడి ఇటు చూడిగా.
మీరందరు.